దేవ రహస్యాలు. దేవరహస్యాల్లో ఈరోజు మనం మిత్రులారా దేహం ఉంది, దేహానికి అవయవాలు ఉన్నాయి. దేహం ఉంది, దేహానికి అవయవాలు కాళ్ళు, చేతులు, కన్ను, ముక్కు, నోరు, కాళ్ళు, ఇలా దేహం ఉంది, దేహానికి అవయవాలు ఉన్నాయి. మరి జీవునికో? జీవునికి అవయవాలు లేవు. దేహం యొక్క అవయవ అవయ అవయవ సంబంధాన్ని జీవలక్ష్యార్థమైనటువంటి ఆత్మయందు ఆరోపితం చేశాం మనందరం కూడా. అలా ఆరోపితం చేసి నేను ఆత్మను అనే భావం కలవాడికి అవయవాలు లేవు. మనోబుద్ధి అహంకార చిత్తాన్ని నాహం నశ్రోత్రం నజిహ్వ నచగ్రాణ నేత్రే నచవ్యోమ భూమిర్ న తేజో న వాయు చిదానంద రూప శివోహం శివోహం. అంటే నేను దేహం అని నువ్వు అనుకున్నావుగా, అందువల్ల ఈ అవయవ సముదాయాన్ని తీసుకెళ్ళి ఆయనకి తగిలిచ్చేసావు. ఇంకొకసారి నేను దేహం అని నువ్వు అనుకుంటున్నావు కదా, అందువల్ల ఈ అవస ఈ అవయవ సముదాయాన్ని మొత్తాన్ని తీసుకెళ్ళి పరమాత్మ కూడా తగిలిచ్చావు. ఎప్పుడైతే నువ్వు ఈ దేహాన్ని దాటి ఆత్మ వద్దకు వెళ్ళావో అక్కడ ఎలా ఉన్నావు? నిర్వికారం, నిరవయం, నిర్గుణం, అక్కడ ఏమీ లేవు. కాబట్టి మనం దేహభావములో ఉండి చేస్తున్నామా, ఆత్మభావంలో ఉండి చేస్తున్నామా ఏదైనా సరే అనేది మనకు మనం ఆలోచించుకోవాలి. ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలి. అంటే మనం ఏదైనా కానీ ఆధ్యాత్మికం ఆధ్యాత్మిక పరంగా చేసేది దేహభావంలో ఉండి చేస్తున్నామా, ఆత్మభావంలో ఉండి చేస్తున్నామా? దేహభావన బాగా బలపడి ఉంది కాబట్టి ఈ దేహభావాన్ని మనం ఆత్మయందు ఆరోపితం చేసి, అంటే దేవుని యందు ఆరోపితం చేసి దేవుడికి కూడా అవయవాలు పెట్టుకుని భావిస్తూ ఉన్నాం. ఆయన ఏమంటున్నాడు ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మాం అబుద్ధయ పరంభావం అజానంతో మమ అవ్యయం అనుత్తమం అంటున్నాడు. అర్జున, నాశనము లేనటువంటి సర్వోన్నతమైనటువంటి శ్రేష్టమైన నా యొక్క ఉనికిని తెలియని అవివేకులు మాం అబుద్ధయ తెలియనటువంటి అవివేకులు అవ్యక్తుడనై అవ్యక్తం నామరూపరహితమయ్యున్న నన్ను వ్యక్తిం స్థూల సూక్ష్మ ఆకారములు ధరించిన వ్యక్తిగాను ఆపదలు అనుభవించు వానిగను తలంచుచూ ఉన్నారయ్యా. చక్కగా క్లియర్గా క్లారిటీగా బోధించేశారు శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ. అవ్యక్తుడనై నామరూపరహితమయ్యున్న నన్ను స్థూల సూక్ష్మ ఆకారములు ధరించిన వ్యక్తిగాను ఆపదలు అనుభవించు అనుభవించువానిగను తలంచుచూ ఉన్నారయ్యా అని చక్కగా బోధించారు శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకు అలా చేస్తున్నారయ్యా అంటే నా అహం ప్రకాశ సర్వస్య యోగమాయ సమావృతాః. యోగమాయ చేత అంటే అజ్ఞానము లేదా అవిద్య చేత ఆవరింపబడిన బ్రహ్మమును అందరూ తెలుసుకోలేరయ్యా. సమాధి సమాధి మాయను పోగొడుతుంది, అప్పుడు బ్రహ్మము స్పష్టముగా తెలుస్తుంది. అందుకే కఠోపనిషత్తులో కూడా ఓ నచికేత తం దుర్దర్శం గూఢం అనుప్రవిష్టం గుహాహితం గహ్వరేష్టం పురాణం ఆధ్యాత్మ యోగాధిగమేన దేవం మత్వా ధీరః హర్ష శోకౌ జహాతి అన్నారు యమధర్మరాజు గారు రెండవ వల్లిలో పన్నెండవ శ్లోకంలో. అంటే నచికేత సులభంగా చూడాలన్నవి కానిది ఆత్మస్వరూపము, సూక్ష్మమైనది ఆత్మస్వరూపము, శరీరములోనే హృదయమునందు ఉన్నది, సనాతనమైనది అయినటువంటి ఆ ఆత్మస్వరూపమును ఆ బ్రహ్మస్వరూపమును సమాధి ద్వారా బ్రహ్మమును తెలుసుకుని ద్వంద్వములను వదిలివేస్తారబ్బాయి అన్నారు. అంటే నిర్వికారుడు నిర నిరవయవి కాబట్టి మహాకారణ అంటే గ్రాణమునందు శ్వాస దగ్గర ఉన్నటువంటి మహాకారణ ఈశ్వరుని పూజ దగ్గర పాదౌ ప్రక్షాళయామి అనే అవకాశాలు లేవు. కానీ అక్కడ కూర్చోవడం అలవాటు పడితే ఇక్కడ ధ్యానంలో కూర్చుంటావు అనే ఉద్దేశంతో పూజను పెట్టారు. అక్కడ పూజ దగ్గర పాదౌ ప్రక్షాళయామి, ఉదరం ప్రక్షాళయామి అనేటువంటి విధానంగా ఒక అరగంట అక్కడ కూర్చోబెడదామనే విధానంగా ఒక అరగంట పూజా విధానంలో అక్కడ కూర్చోవడం అలవాటు పడితే నువ్విక్కడ ధ్యానంలో కూర్చుంటావు అనేటువంటి విధానంగా అది పెట్టారు. అది అభ్యాసం చేయడం కోసం పెట్టారండి అవన్నీ కూడా. ధ్యా
నిత్యుడై వెలుగొందు సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు ప్రత్యక్షమయ్యుండు.
అవి అభ్యాయ అంటే ధ్యానాభ్యాసం చేయడం కోసంగా పూజలో ఎక్కువసేపు కూర్చోవటం అనేవి పెట్టారు. అవన్నీ ధ్యానంలో కూర్చునే స్థాయి నీకు వచ్చిందనుకో అన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. పొగ ఉంటే నిప్పు ఉన్నట్లే, శ్వాస ఉంటే ఈశ్వరుడు ఉన్నట్లే. ఆయన ఉండటం వల్ల ఈ శ్వాస ఆడుతుంది తప్ప మనం ఆడించే వస్తువు కాదది. మన చేతుల్లో అది లేదండి. కాబట్టే మహాత్ములు యోగులు ఈశ్వరుణ్ణి ఆరాధించి ఈశ్వర ఆశ్రయం ద్వారా బ్రహ్మమును పొందుతూ ఉన్నారు. జీవుడు బ్రహ్మమును పొందలేడు. జీవుడు ఈశ్వర స్థాయికి వస్తేనే బ్రహ్మమును పొందుతాడు. జీవుడు ఉన్నది ఎక్కడా? నేత్రస్థానమైనటువంటి అగ్నిస్థానమైనటువంటి కారణదేహ స్థానము జీవుడు ఉన్న స్థానము. అంటే జీవస్థానము అవిద్య కాబట్టి జీవుని స్థలం అది. అంటే స్థూలదేహము నోటి దగ్గర చెప్పుకున్నాం ఆపోస్థానము, సూక్ష్మదేహము చెవి దగ్గర చెప్పుకున్నాం జలస్థానము, కారణదేహము నేత్రస్థానము దగ్గర చెప్పుకున్నాం అగ్నిస్థానం. కారణదేహ ఉపాధి కలవాడు జీవుడు. అంటే స్థూల సూక్ష్మదేహ ఉపాధుల వల్ల జీవత్వం రాలేదు మనకి, కారణదేహ ఉపాధి వల్ల జీవత్వం వచ్చింది. కానీ సో స్థూలదేహం కానీ సూక్ష్మదేహం కానీ కారణదేహం కానీ మూడు ఉపాధులే, కానీ అవిద్యోపాధి వల్ల జీవత్వం వచ్చింది. కాబట్టి ఇప్పుడు జీవుని యొక్క స్థానం ఎక్కడ అంటే కారణదేహ స్థానమైనటువంటి అగ్నిస్థానమైనటువంటి నేత్రస్థానము దగ్గర జీవుడికి స్థానం చెప్తారు. అది మన యొక్క యాక్చువల్ స్థానం. అంటే జీవుడు గోళకాలతో స్థూలాన్ని, ఇంద్రియాలతో సూక్ష్మదేహాన్ని వాడుకుంటాడు. ప్రాతిభాషిక వ్యవహారం కావాలా స్వప్న వ్యవహారం కావాలా అంటే సూక్ష్మదేహంతో సంబంధం పడతాడు. వ్యవహారం కావాలా అంటే జాగ్రత్త అవస్థతో స్థూలదేహంతో సంబంధం పడతాడు. రెండు కాకపోతే షుప్తి అంటే నేత్రస్థానమైనటువంటి అగ్నిస్థానంలోకి వెళ్ళి కూర్చుంటాడు. జీవుడు కావాలి అనుకుంటే మరలా వ్యవహారంలోకి రావచ్చు. జీవుడు కావాలి అనుకుంటే ఆ నిద్రలో నుంచి మళ్ళీ సూక్ష్మదేహంలోకి వచ్చి స్వప్నాన్ని అనుభవించవచ్చు, మళ్ళీ స్థూలదేహంలోకి వచ్చి జాగ్రత్త అవస్థని అనుభవించవచ్చు. కానీ పరమాత్మ దగ్గరకు వెళ్ళాలి అంటే మాత్రం మహాకారణ శ్వాస అనేటువంటి ఈశ్వరునితో సంబంధం పెట్టుకోవాలి. ఒకటవదైనటువంటి జాగ్రత్త అనుభవం గల ఈ జీవుణ్ణే నోటి దగ్గర ఈశ్వరుడు అన్నారు. జాగ్రత్త అనుభవం గల ఈ జీవుణ్ణే చెవి దగ్గర తైజసుడు అన్నారు. జాగ్రత్త అనుభవం గల ఈ జీవుణ్ణే నేత్రం దగ్గర ప్రాజ్ఞుడు అన్నారు. నాలుగవదైనటువంటి తురీయ అనుభవం గల జీవుణ్ణి అంటే ముక్కు దగ్గర కూటస్థుడు అంటారు.
కూటస్థ అక్షర ఉచ్యతే అని గీతాచార్యులు వారు. అంటే దేవరహస్యాల్లో మనం చెప్పుకుంటుంది ఏందయ్యా అంటే ముఖ్యంగా జాగ్రత్త అనుభవం గల ఈ జీవుణ్ణే నోటి దగ్గర విశ్వడు అని, జాగ్రత్త అనుభవం గల అంటే స్వప్న అనుభవం గల ఈ జీవుణ్ణే చెవి దగ్గర తైజసుడు అని, సుషుప్తి అనుభవం గల ఈ జీవుణ్ణే నేత్రం దగ్గర ప్రాజ్ఞుడు అని, తురీయ అనుభవం గల ఈ జీవుణ్ణే శ్వాస దగ్గర ముక్కు దగ్గర కూటస్థుడు అని అంటారు. అంటే విశ్వడు నోటి దగ్గర, తైజస్సుడు చెవి దగ్గర, ప్రాజ్ఞుడు కన్ను దగ్గర, కూటస్థుడు ముక్కు దగ్గర చెప్తారు దేవరహస్యాల్లో గురువులు అత్యంత రహస్యంగా. ఈ నాలుగవ అనుభవం హంసతో ఉంటే వస్తుంది. అజ్ఞానము, అవిద్య, ఉపాధి గల జీవుడు, ఉపాధిగా గల జీవుడు ఎప్పుడైనా కానీ విశ్వ చైతన్యమగు శుద్ధ బ్రహ్మమును చేరుకోవాలి అంటే ఇంకో మార్గం లేదు. మహాకారణ శ్వాస దగ్గర ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆశ్రయించాల్సిందే ఎవరైనా సరే.